The unfailing word, వైఫల్యం కానటువంటి మాట. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వార్లారా, నా జీవితంలో ఒక చిన్న ఇన్సిడెంట్, ఆ మాట చెప్పి ఆ మాట నుండి నేను మీకు ఈరోజు వాక్యమును నేను డిస్క్రైబ్ చేస్తాను. నేను బ్యాంకులో పనిచేస్తున్నప్పుడు బ్యాంకు వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. బ్యాంకు వారు ప్రతి ఎంప్లాయీకి, ఎప్పుడు నేను మాట్లాడుతున్నది పంతొమ్మిది వందల తొంభై మూడు ఆ ప్రాంతం, తొంభై నాలుగు, వారు బ్యాంకు వారు అందరికీ ప్రతి ఎంప్లాయీకి వారికి ఉన్నటువంటి షేర్ హోల్డింగ్లో షేర్స్ ఇచ్చారు. అంటే ఆ దినాల్లో బహుశా ఒక మూడు నాలుగు వేలు వర్త్ ఆఫ్ షేర్స్. అది షేర్ మార్కెట్లో అమ్ముకుంటే బహుశా ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు వచ్చి ఉండొచ్చు. సరే, మినిస్ట్రీకి డబ్బులు అవసరమయ్యి నేను ఒక సహోదరుడికి అవి ఇచ్చేసాను. ఇచ్చేసిన ఇంచుమించు పదహారు పదిహేడు సంవత్సరాల తర్వాత ఆయన అమెరికా వెళ్ళిపోయాడు. ఆయన తిరిగి వచ్చినప్పుడు నాకు తిరిగి ఆ షేర్స్ ఇచ్చి, బ్రదర్ నాకెందుకో మనస్కరించలేదు, ఈ షేర్స్ తిరిగి ఇచ్చేస్తున్నాను, అది మీ మినిస్ట్రీకి నేను డొనేషన్ ఇచ్చాను అనుకోండి, ఒక అప్పుడు ఆరు వేలు ఇచ్చాను, it doesn't matter, అది మీరు ఖర్చు పెట్టేసి ఉంటారు, దేవుని సేవకు నాకు ఇవ్వకండి అని చెప్పి షేర్స్ ఇచ్చేసాడు. ఇప్పటికీ కూడా నేను ఆ షేర్స్ని ట్రాన్స్ఫర్ చేసుకుని, ఇప్పుడు ప్రొసీజర్స్ అన్నీ మారిపోయాయి కనుక డబ్బుల రూపంలో కన్వర్ట్ చేద్దాం అనుకుంటే వాళ్ళు కన్వర్ట్ చేయటం లేదు. బ్యాంకు వారు ఏదోదో టెక్నికాలిటీస్, ఏదేదో కారణాలు చెప్తున్నారు. ఎందుకు ఇన్సిడెంట్ చెప్తున్నానంటే, అందులో చైర్మన్, బ్యాంక్ చైర్మన్ సంతకం పెడతాడు. ఇది మా దగ్గర ప్రొడ్యూస్ చేస్తే దీనికి మార్కెట్లో ఎంత రేటు ఉందో అది మేము ఇచ్చేస్తాము, లేకపోతే దీనికి రేట్ ఎంత ఉంటుందో అది ఇచ్చేస్తామని చెప్పి సంతకం పెడతారు. అంటే ఒక మాట, వారు రాసినటువంటి మాట నాకు ఇచ్చారు. దానిని ఇప్పుడు డబ్బుల రూపంలో నేను కన్వర్ట్ చేసుకోగలిగినటువంటి అధికారం ఉన్నప్పటికీ నేను చేయలేకపోతున్నానంటే అర్థం ఏంటంటే నాకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు వారు ఇవ్వటం లేదు. అంటే మాటలో ఇంకో మాట చెప్పాలంటే మాట తప్పారు, మాట తప్పారు. They failed in keeping their word. వారి మాటని నెరవేర్చడానికి వైఫల్యం అయిపోయారు. దేవుని బిడ్డలారా, లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో, no word from God, Will fail అన్న మాట ఉంటుంది. అంటే దేవుని దగ్గర నుండి వచ్చే ఏ మాట కూడా వైఫల్యం కాదు. దేవుని దగ్గర నుండి వచ్చే ఏ మాట కూడా వైఫల్యం కాదు. మనుషులు చేసే నిబంధనలు, మనుషులు మీకు మాట ఇచ్చారా లేదా మీరు మాట ఇచ్చారా? ఉదాహరణకి పార్ట్నర్షిప్ తీసుకోండి, బిజినెస్ పార్ట్నర్షిప్స్, అగ్రిమెంట్లు. ఒక స్థలం కొందామని కానీ, లేకపోతే ఒక స్థలం అమ్ముతామని కానీ, ఒక కారు కొన్న తర్వాత రాసుకున్న రసీదులు కానీ, ఇలాంటివి అనేకమైనటువంటివి అగ్రిమెంట్లు కానీ పార్ట్నర్షిప్లు కానీ అన్నీ వైఫల్యం అయిపోతున్నాయి, ఫెయిల్ అవుతున్నాయి. ఆఖరికి పెళ్ళిళ్ళు కూడా ఫెయిల్ అయిపోతున్నాయి. కానీ the word of God will never fail. దేవుడిచ్చినటువంటి మాట ఎప్పుడూ వైఫల్యం కాదు. అంతేకాదు, దీంట్లో రెండు భాగాలు ఉన్నాయి. దేవుని దగ్గర నుండి వచ్చే మాట అన్నప్పుడు రెండు భాగాలుగా మనం దీనిని అర్థం చేసుకోవచ్చు. ఒకటి రిటన్ Word, అంటే రాయబడిన మాట. రెండో భాగం దానికి రాయబడిన మాటే కాక the spoken word. దేవుడు నీకు వాగ్దానం చేశాడా, నీతో మాట్లాడా? సాధారణంగా దేవుడు నీతో నిబంధన చేసుకుంటే అది తప్పకుండా ఆయన నెరవేరుస్తాడు. రాసిన మాట కూడా అది నీకు రాశాడని నువ్వు నమ్మి, ఎందుకు నమ్ముతున్నావంటే నీతో దేవుడు చెబితే అది తప్పకుండా నెరవేరబడుతుంది. ఉదాహరణకి ఒకసారి నేను కోర్టుకు వెళ్ళవలసి వచ్చింది. అందులో నేను ప్రధాన నేరస్తుడిగా సిబిఐ కోర్టులో నన్ను హైదరాబాద్లో నిలవబెట్టించారు. ప్రధాన నేరస్తుడిని, ఏ వన్. అయితే అక్కడ నేను అపియర్ అవ్వకముందు నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తూ దేవుణ్ణి అడుగుతుంటే స్పష్టంగా దేవుడు నాతో మాట్లాడారు. Bible లో ఉన్న మాటే. Bible చదువుతుంటే నాకెందుకో నా ఆత్మలో ఒకలాంటి స్పందన కలిగింది. వెంటనే కళ్ళమ్మటి నీళ్లు తిరిగిపోతున్నాయి. పైకి లేచి మోకరించి ప్రార్థన చేస్తాను. నేను పైకి లేచిపోయి దేవుణ్ణి కనపరచడం, గంతులు వేసి దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టాను. ఆ మాట ఏంటంటే, దేవుడు ఏర్పరచుకున్న వారి మీద నేరం మోపువాడు ఎవడు? అయ్యా, టైమింగ్ ఎంత ఉంది, ఎంత పర్ఫెక్ట్ అండి. ఆ మాట ఎంత పర్ఫెక్ట్ చూడండి. నేను కోర్టులోకి తర్వాత వెళ్ళాను, ప్రొడ్యూస్ చేశాను నన్ను. అన్నీ కోర్టు తర్వాత జరిగింది. అంతా కోర్టు అంతా నిర్ణయించి సాక్ష్యాధారాలు చూసిన తర్వాత నా మీద కేసు కొట్టేశారు. కారణం ఒకటే, దేవుడి ఏర్పాటులో ఉన్నాను కనుక.
అంటే దేవుని దేవుడు ఎవరిని దేవుడు ఏర్పరచుకుంటారో వారి మీద నేరం మోపువాడు ఎవడు అని దేవుడు అడిగినప్పుడు అది రాయబడిన మాటే, కానీ దేవుడు నాతో మాట్లాడిన మాట, అంటే Bible లో తీసుకుని మాట్లాడిన మాట. అయితే చాలాసార్లు దేవుడు కొన్ని మాటలు నాకు ఇస్తుంటారు. అలాగా మాట్లాడిన మాట కానీ రాయబడినటువంటి కొన్ని వాగ్దానాలు ఉన్నాయి. ఆయన గాయములను బట్టి మనకు స్వస్థత కలుగుచున్నది. పేతురు రాసినటువంటి మొదటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. So God will never fail in his word. ఆయన మాట తప్పనివాడు, ఆయన నమ్మదగిన వాడు. నీకు వాగ్దానం చేశాడా? తప్పకుండా నెరవేరుస్తాడు, తప్పకుండా నెరవేరుస్తాడు. ఈ భూమి మీద ఎవరైనా నెరవేర్చకుండా ఉండొచ్చు, కానీ ఆయన మాత్రం మాట తప్పదు, తప్పనివాడు, నమ్మదగినవాడు. అటువంటి దేవుణ్ణి మీరు నమ్ముకోకూడదా? నేను నమ్మాను, ఈరోజు నేను ధన్యుణ్ణయ్యాను, ఆశీర్వదింపబడుతున్నాను. What about you? నమ్మినటువంటి వారు పూర్తిగా నమ్మలేరు, మళ్ళా ఇటు అటు చూస్తుంటారు. Don't do that. Believe on his word, stand on his word. ఆయన వాక్యం మీద నిలుచుండమని నీకు మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడా ప్రభా, ఈ ఉదయం నీ బిడ్డలు ప్రభా చాలా శ్రమలో ఉన్నారు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మాట తప్పినటువంటి వారిని బట్టి చాలా ప్రభా మానసికంగా కృంగిపోయి, ఏంటి ఇలాగ మనల్ని అవమానించారు, లేకపోతే చీట్ చేశారు, ఇలాగ మోసగింపబడ్డాం, మాట చెప్పారు కానీ వారు ఇవ్వలేదు, వస్తామన్నారు కానీ రాలేదు, చేస్తామని కానీ అన్నారు కానీ చేయలేదు, చూస్తామన్నారు కానీ చూడలేదు అని చాలా బాధ బాధలో ఉన్నారు నీ బిడ్డలు. ఈరోజు దర్శించి వారికి నువ్వు చేసినటువంటి నిబంధనను, నువ్వు చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చవా ప్రభా. నీ దాసుని, నీ పాదధూళిని నాకు అనేక మార్లు నువ్వు నెరవేర్చావు. నువ్వు చెప్తే తప్పకుండా నెరవేరుతుందని నీ బిడ్డలకి నేను ఈ మాట చెప్పాను. కనుక వారి పట్ల కూడా నువ్వు కార్యం చేసి మహిమ పొందమని, నీ బిడ్డలను ప్రోత్సహించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.